హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా వీడియోని చూస్తున్నారా? పప్పన్నం అండి, చాలా కమ్మగా చాలా రుచిగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. తినే ముందు ఇలాగా నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుంది. సరే పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి ఇలా ట్రై చేయడం మర్చిపోవద్దు. ముందుగా దీనికోసం రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నానండి. నార్మల్గా ఇంట్లో వాడే బియ్యమే తీసుకుంటున్నాను. స్టోర్ బియ్యంతో కూడా ట్రై చేయొచ్చు, కానీ అంత బాగా స్ట్రక్చర్ అనేది కుదరకపోవచ్చు. సో ఇంట్లో వాడే బియ్యంతోనే ట్రై చేయండి. ఈ రెండు గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా ఏరి ఇలాగా దబర్లోకి తీసుకోండి. తర్వాత ఒక గ్లాసు కందిపప్పు. ఎప్పుడైనా ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు కందిపప్పు లెక్కన నేను రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా మట్టి బ్యాళ్ళు చెక్క బ్యాళ్ళు ఏమన్నా ఉంటే తీసేసి శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు కడిగి కొంచెం నీళ్ళు వేసి ఒక కప్ అంత నీళ్ళు వేసి నానబెట్టండి. పప్పు బియ్యం నానడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. తినేటప్పుడు చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. దీంట్లో కూరగాయలన్నీ వేస్ట్ చేస్తే ఇదే సాంబార్ రైస్ అన్నమాట. అవేమీ లేకుండా చేస్తున్నాం కాబట్టి దీన్ని పప్పు అన్నం అని, దాల్ కిచిడి అని కూడా అంటారనమాట. ఇలాగ కొంచెం నీళ్ళేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఈ విధంగా ఐదు స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు లంచ్ బాక్స్ రెసిపీ అయినా లేకపోతే నైట్ డిన్నర్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ కర్రీలో అయినా కొంచెం తిరుగుమాతలో రెండు మెంతి గింజలు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. నాలుగు స్పూన్ల నూనె, రెండు స్పూ రెండు చిట్ ఒక చిటికడంతా మెంతి గింజలు, అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ సన్నం తరుగు వేసి ఒక థర్టీ సెకండ్స్ ఇలా వేయించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు వేయించొద్దు. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఒక తిప్పు తిప్పండి. ఈ విధంగా ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు టమోటాలు వేసుకుందాం. టమోటాలు నేను ఒక కప్ అంతా, రెండు పెద్ద సైజు బాగా పండిన టమోటాలు సన్నం తరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా తిప్పి వీటిని సుమారు మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు వేయించుకోండి మూత పెట్టి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇది ఇది మొత్తం అవ్వడానికి సుమారు ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది. ఇప్పుడు పొడులు వేసుకుందాం. బాగా వేగిపోయాయండి ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు పొడులు ఏంటి అంటే ఒక స్పూను కారం, ఒక స్పూన్ సాంబార్ పొడి, అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, పావు స్పూను ఇంగువ. ఈ పొడులన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ సాంబార్ పొడి హోమ్ మేడేనండి, ఇంట్లో చేసిందే. అంటే నేను చేయలేదు, నాకు రాదండి, మా అక్కయ్య చేసింది. ఇవన్నీ వేసి ఇలాగ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టి ఒక అర గ్లాస్ ఎంత నీళ్ళు వేసి ఈ విధంగా ఆ చింతపండు గుజ్జు తీసుకొని దీంట్లో వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతేనండి. బాగా కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకుందాం. బియ్యము పప్పు వేసి శుభ్రంగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు నీళ్ళు ఎంత అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు. అంటే మనము పప్పు బియ్యము కలిపి మూడు గ్లాసులు తీసుకున్నాము కదా, నీళ్ళు వచ్చేసరికి మొత్తం తొమ్మిది గ్లాసులు తీసుకోండి. నాకు కొంచెం కమ్మగా ఉండాలండి, అంటే జారుడుగా ఉండాలి, అలా ఉంటే తిన్నట్టు ఉంటుంది. అందువల్ల నేను పది గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. మీరు కరెక్ట్గా ఉండాలి అంటే తొమ్మిది గ్లాసులైనా పోసుకోవచ్చు, లేదంటే మీరు కూడా పది వేసుకోండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తగ్గితే వేసుకోండి. విజిల్ పెట్టేసి సుమారు మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ రానివ్వండి. అంతేనండి, మన పప్పు అన్నం రెడీ. చాలా కమ్మగా, చాలా టేస్టీగా, చాలా అద్భుతంగా ఉంటుంది. దింపే ముందు ఖచ్చితంగా మీరు కొత్తిమీర సన్నం తరుగు వేసుకోండి. నాకు అది లేదు కాబట్టి వేయలేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే కనుక మీరు కొట్టే చిన్న లైక్ మాకు చాలా వాల్యుబుల్ మోటివేషన్స్ ఇస్తుంది. ఇంకా ఈ వీడియో ఎంతోమందికి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా ఇవి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ట్రై చేయండి. సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు, లైక్ కూడా మర్చిపోవద్దు. మీరు ఖచ్చితంగా లైక్ కొడతారని ఆశిస్తున్నాను. ఈ పప్పన్నం రెసిపీకి ఖచ్చితంగా షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు.